హలో వివర్స్, ఈరోజు మనం forty fifty six T P forty fifty six అనే ఛార్జింగ్ మాడ్యూల్ ఎట్లా కనెక్షన్ చేయాలి, ఎట్లా వాడుకోవాలి అనే దాని గురించి మనం వీడియో చేస్తున్నాం. ఇప్పుడు ఇగో ఇవన్నీ మనకు ఆన్లైన్లో తెచ్చుకున్న ఈ బోర్డులు అన్నట్ల. ఈ బోర్డులలోకి వెళ్ళి మనం ఇప్పుడు ఇగో ఇదాన్ని ఉదాహరణ తీసుకున్నాం కదా, దీనికి ఇది సీపోర్టు ఇన్పుట్ కనెక్షన్ అంటే మనం సీపోర్ట్ ఛార్జరు, మొబైల్ ఛార్జర్ ఉంటుంది కదా, దాంతో ఇది పెట్టుకోవచ్చు అన్నట్ల. ఈ సీపోర్టుకు ఉల్టా పల్టా పెట్టినా కానీ మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవి రెండు మైనస్ ప్లస్ కూడా మనం వోల్టేజ్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో బి మైనస్ బి ప్లస్ ఇవి రెండిటికి కూడా మనము బ్యాటరీ కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇక్కడ అవుట్పుట్ అని లాస్ట్కి లాస్ట్కి ఉంది కదా, ఇది ప్లస్ మైనస్ అవుట్పుట్ అని దాన్ని వాడుకోవడానికి తీసుకోవాలి. ఇగో ఇది బ్లూ కలర్ది, ఇక్కడ రెడ్ కలర్ది, ఈ రెండు ఎల్ఈడీలు వస్తాయి దీనికి. ఇది ఎస్ఎండి ఎల్ఈడి. ఆ తర్వాత వచ్చేసి ఇది I C forty fifty six I C. ఇగో ఇప్పుడు నేను ఇది ఇచ్చి బ్యాటరీకి పెట్టిన, ఇది ఛార్జింగ్ అయిన తర్వాత మనకు బ్లూ కలర్ వచ్చి కట్ ఆఫ్ అయిపోతుంది. ఇగో ఇట్లా రెడ్ కలర్ వచ్చిందంటే ఛార్జింగ్ అవుతుందని లెక్క. ఇట్లా డబల్ బ్యాటరీ కూడా పెట్టుకోవచ్చు, సింగిల్ బ్యాటరీకి అయితే ఇంకా చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. దీన్ని ఇప్పుడు మనం ఎట్లెట్లా ఫిట్ చేసుకోవాలి, ఎట్లెట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలి, ఎట్లా వాడుకోవాలి అనే దాని గురించి మనం వీడియో ఈరోజు చేస్తున్నాం. ఇది ఛార్జింగ్ బ్యాటరీలను గరం అవుతుంటాయి అన్నట్టు ఛార్జింగ్ అయినప్పుడు. ఓవర్ ఛార్జింగ్ అయితే బ్యాటరీ పనికి ఇట్లా బ్లూ కలర్ వచ్చిందంటే కట్ ఆఫ్ అయిపోతుంది. ఈ రెడ్ కలర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఛార్జింగ్ అవుతుందని లెక్క. ఇప్పుడు ఈ ఆరు పిన్నులు ఉన్నాయి కదా, ఆరు పిన్నులకి వెళ్ళి మనము ఈ battery connection B plus B మైనస్కు connect చేసుకోవాలి. కనెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మనం మంచిగా దీనికి కొద్దిగా అంత పేస్ట్ ఇచ్చి లెడ్ ఇచ్చి మంచిగా బి ప్లస్ బి మైనస్ ఈ రెండింటికి ఇట్లా వైర్లు కనెక్షన్ ఇచ్చుకొని బ్యాటరీలో కూడా మనకు ప్లస్ మైనస్ అనేటివి రాసుకొని ఉంటాయి. దానిలోకి మాత్రం ఇవ్వాలి. ఉల్టా ఇస్తే ఈ బోర్డులో ఉన్న ఐసీ కాలిపోతుంది. ఇగో ఇట్లా ఇప్పుడు బ్యాటరీ తీసుకున్నాం మనం. బ్యాటరీ తీసుకున్నాక బ్యాటరీ ప్లస్ మైనస్ అనేది చూసుకొని దానికి మంచిగా ఇట్లా గీరుకునాలి. గీరుకుంటే దీనికి ఉన్న కార్బన్ మోస్ట్ అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాతనే ఇగో ఇక్కడ బి మైనస్ అంటే ఇక్కడ మైనస్ అంటే మైనస్ దిక్కు నల్ల వైరే అతికియాలి. ఇక్కడ బి ప్లస్ అని ఉంది, ఇక్కడ దీన్ని కూడా ఇట్లా గీరుకొని దీనికి కూడా మనము బి ప్లస్కు రెడ్ కలర్ వైరు ఇవ్వాలి. ఇచ్చి ఇట్లా లెడ్ తాపుకునాలి. దీనికి తొలుత గీరుకున్న తర్వాత తాపుకుంటేనే ఇది పడుతుంది, లేకుంటే దీనికి లెడ్ పట్టదు, వైర్ కూడా అతుక్కోదు. అతుక్కున్న హీట్ అయినప్పుడు ఊడిపోతుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇగో ఇక్కడ ప్లస్ చూపిస్తున్నాం కదా, ప్లస్కు ఖచ్చితంగా రెడ్ పెట్టాలి. ఉల్టా పల్టా పెట్టినామంటే మనకు ఛార్జర్ల బోర్డులో ఉన్నటువంటి ఐసీ ఎగిరిపోతుంది, అట్లే ఛార్జింగ్ కూడా కాదు. కాబట్టి అది మనకు ఇరవై నుంచి ముప్పై రూపాయల లోపల దొరుకుతుంది బోర్డు, చాలా తక్కువ ఆ బోర్డు అనేది దొరుకుతుంది. కాబట్టి దాన్ని తెచ్చుకొని ఆన్లైన్లో కానీ లోకల్ మార్కెట్లో కానీ ఇగో ఇవన్నీ రకరకాల బోర్డులు నేను వాడుతుంటాను. అట్లా ఈ బ్లూటూత్ బోర్డులు, తర్వాత వచ్చి ఆడియో బోర్డులు, ఆడియో చిప్పులు, ఇవి చిప్పు చిప్ లెవెల్ చేసిన వాళ్ళకి గుర్తుంటాయండి. ఈ చిప్ లెవెల్ బోర్డులు ఇవన్నీ యూఎస్బి. ఇవి ఇదేమో శాంసంగ్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది దీనికి. ఈ శాంసంగ్ పోర్టు ఇట్లా మనం దేన్ని వాడుకున్నాలనుకుంటే అది సి పోర్ట్ వాడితే అన్నిటికీ బాగుంటుంది. ఉల్టా పల్టా ఇచ్చినా కానీ మనకు పోర్ట్ అనేది ఖరాబ్ కాదు అన్నట్లు. ఇగో ఇప్పుడు బ్లూ కలర్కు మారుతుంది అన్నప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ అయింది. రెడ్ కలరు కొద్ది కొద్ది కొద్దిగా ఇది కూడా పోయి చిన్నగా బ్లింక్ అవుతుంటుంది రెడ్ కలరు, బ్లూ కలర్ నిండుగా వచ్చి ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకున్నానంటే బ్యాటరీ ఓవర్ ఛార్జ్ కాకుండా ఆగి కట్ ఆఫ్ అయిపోయిందని బ్యాటరీ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇట్లా కనెక్షన్ ఈజీ కొట్టుకునే విధానం. దీన్ని ఉల్టా పల్టా కొట్టినా లేకుంటే తెచ్చుకుంటే మనకు ఎట్లా కనెక్షన్లు కొట్టుకునాలి, ఎట్లా వాడుకునాలి అని తెలియకుంటే కష్టమవుతుంది. అయితే అవుట్పుట్ వోల్టేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ అవుట్పుట్ వోల్టేజ్కు మనం ఫ్యాన్, చిన్న మోటార్ ఫ్యాన్ తిప్పుకున్నాలా, లేకుంటే ఎల్ఈడి బల్బులు వేసుకున్నా, లేకుంటే చేన్ల కాడుకుండే టార్చ్ కానీ, మన ఇంట్లో వాడే టార్చ్ కానీ, దేనికైనా వాడుకునే దానికని అవుట్పుట్ వోల్టేజ్ను మనము దీని ద్వారా వాడుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఓవర్లోడ్ అయినాక కట్ ఆఫ్ అయిపోతుంది. ఇంకోటి దీంట్లో ఇంకోటి గొప్ప విషయం ఏముందంటే ఇది ఈ ఇంకోటి ఈ ప్లస్ మైనస్ అక్కడ ఇక్కడ వచ్చింది ఇన్పుట్ దాని దగ్గర పిన్స్, దానికి ఎక్స్ట్రా కూడా మనం వేరే రకం సప్లై ఇచ్చుకోవచ్చు. ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి కానీ లేకుంటే బ్యాటరీకి వెళ్ళి కానీ ఇచ్చుకున్నా కానీ మనం ఫైవ్ వోల్టేజ్ రెగ్యులేటర్ వేసుకొని దీనికి వెళ్ళి దానికి కూడా ఇచ్చుకోవచ్చు. అట్లే ఇంకొక ఇప్పుడు ఆ పిన్ను ఖరాబ్ అయింది అనుకోండి పెట్టేది, అప్పుడు ఇట్లా ఎక్స్ట్రా అడిషనల్గా ఏమైనా హోల్డ్ చేసి దాంట్లో ఇటువంటి సాకెట్ కూర్చుని పెట్టుకొని దీని ద్వారా కూడా మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇప్పుడు ఈ యూఎస్బి సి పోర్ట్ గిన ఖరాబ్ అయ్యింది అంటే అట్లా వాడుకోవచ్చు. కాకపోతే ఇంకొకటి దీంట్లో బెనిఫిట్ చాలా గొప్ప ఏముందంటే బ్యాటరీని టూ పాయింట్ సిక్స్ వోల్టేజ్ వరకే తింటుంది. ఆ తర్వాత పూర్తిగా అయిపోయే వరకు ఇది గుంజి పారేయదు. మొత్తం బ్యాటరీ డిశ్చార్జ్ అయింది అనుకోండి, ఈ పోర్టుకి ఇట్లా పెట్టుకొని మనం ఇట్లా కూడా నా పవర్ బ్యాంక్లో కానీ దాంట్లో కానీ వాడుకుంటే ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఇది మనకి దీని ద్వారా కూడా మనకు ఆపరేటింగ్ అవుతుంది. ఇట్లా దీని ద్వారా అవుతుంది, అక్కడ బోర్డులో ఉన్న సాకెట్ ద్వారా కూడా అవుతుంది. బోర్డులో ఉన్న సాకెట్ ఖరాబ్ అయింది అన్నప్పుడు ఇటువంటి వైర్ వేసుకొని కూడా నడుపుకోవడానికి కానీ ఇది ఇస్తాడు. మొత్తం ఆరు పిన్నులు ఉంటాయి దీనిలో సాల్డర్ చేసేటి ఉంటాయి.
రెండేమో బ్యాటరీకి పోతాయి, బి ప్లస్ బి మైనస్ రెండు ఇన్పుట్లో ఉంటాయి. అలాగే రెండు అవుట్పుట్లో అవుట్పుట్లో మనం లోడ్ వేసేది ఉంటుంది అన్నట్లు. బల్బులు, మోటారు, టార్చ్ లైట్కు దేనికి వాడుకుంటాం అనేది ఇప్పుడు నేను ఈ వోల్టేజ్ చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీటర్లో చూడండి మీరు. ఇప్పుడు మనకు ఐదు వోల్టేజ్ ఐదు పాయింట్ ఐదు వోల్టేజ్ ఇన్పుట్ వోల్టేజ్ వస్తుంది, అంటే ఛార్జర్కి వెళ్ళి వస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ నాలుగు పాయింట్ పద్నాలుగు వోల్టేజ్ బ్యాటరీ లోడ్ అయి ఉంది. అవుట్పుట్లో కూడా అంతే చూపిస్తుంది, అవుట్పుట్ వోల్టేజ్ కూడా. ఇది దాంట్లో నెగిటివ్ ఒకటి ఏముందంటే ఇది ఎక్కువ ప్రొడ్యూస్ చేసి మనకు అవుట్పుట్ ఇయ్యదు అన్నట్ల. వేరే బోర్డులు ఉంటాయి అవి, ఆ బోర్డులలో నేను మళ్ళీ దాన్ని కూడా ఒక వీడియో చేస్తా. ఎంత ఐదు పాయింట్ ఐదు వోల్టేజ్ తీసుకుంటే మళ్ళీ ఐదు పాయింట్ పది పద్నాలుగు వోల్టేజ్ వరకు అది యాంప్లిఫై చేసి ఇస్తుంది. దీంట్లో మాత్రం ఛార్జింగ్ ఒకటవుతుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అశోక్ గౌడ్. హలో వివర్స్, ఈరోజు మనం forty fifty six T P forty fifty six అనే ఛార్జింగ్ మాడ్యూల్ ఎట్లా కనెక్షన్ చేయాలి, ఎట్లా వాడుకోవాలి అనే దాని గురించి మనం వీడియో చేస్తున్నాం. ఇప్పుడు ఇగో ఇవన్నీ మనకు ఆన్లైన్లో తెచ్చుకున్న ఈ బోర్డులు అన్నట్ల. ఈ బోర్డులలోకి వెళ్ళి మనం ఇప్పుడు ఇగో ఇదాన్ని ఉదాహరణ తీసుకున్నా కదా, దీనికి ఇది సీపోర్టు ఇన్పుట్ కనెక్షన్ అంటే మనం సీపోర్ట్ ఛార్జరు, మొబైల్ ఛార్జర్ ఉంటుంది కదా, దాంతో ఇది పెట్టుకోవచ్చు అన్నట్ల. ఈ సీపోర్టుకు ఉల్టా పల్టా పెట్టినా కానీ మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవి రెండు మైనస్ ప్లస్ కూడా మనం వోల్టేజ్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో బి మైనస్ బి ప్లస్ ఇవి రెండిటికి కూడా మనము బ్యాటరీ కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇక్కడ అవుట్పుట్ అని లాస్ట్కి లాస్ట్కి ఉంది కదా, ఇది ప్లస్ మైనస్ అవుట్పుట్ అని దాన్ని వాడుకోవడానికి తీసుకోవాలి. ఇగో ఇది బ్లూ కలర్ది, ఇక్కడ రెడ్ కలర్ది, ఈ రెండు ఎల్ఈడీలు వస్తాయి దీనికి. ఇది ఎస్ఎండి ఎల్ఈడి. ఆ తర్వాత వచ్చేసి ఇది I C forty fifty six I C. ఇగో ఇప్పుడు నేను ఇది ఇచ్చి బ్యాటరీకి పెట్టిన ఇది ఛార్జింగ్ అయిన తర్వాత మనకు బ్లూ కలర్ వచ్చి కట్ ఆఫ్ అయిపోతుంది. ఇగో ఇట్లా రెడ్ కలర్ వచ్చిందంటే ఛార్జింగ్ అవుతుందని లెక్క. ఇట్లా డబల్ బ్యాటరీ కూడా పెట్టుకోవచ్చు, సింగిల్ బ్యాటరీకి అయితే ఇంకా చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. దీన్ని ఇప్పుడు మనం ఎట్లెట్లా ఫిట్ చేసుకోవాలి, ఎట్లెట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలి, ఎట్లా వాడుకోవాలి అనే దాని గురించి మనం వీడియో ఈరోజు చేస్తున్నాం. ఇది ఛార్జింగ్ బ్యాటరీలను గరం అవుతుంటాయి అన్నట్టు ఛార్జింగ్ అయినప్పుడు. ఓవర్ ఛార్జింగ్ అయితే బ్యాటరీ పనికి ఇట్లా బ్లూ కలర్ వచ్చిందంటే కట్ ఆఫ్ అయిపోతుంది. ఈ రెడ్ కలర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఛార్జింగ్ అవుతుందని లెక్క. ఇప్పుడు ఈ ఆరు పిన్నులు ఉన్నాయి కదా, ఆరు పిన్నులకి వెళ్ళి మనము ఈ బ్యాటరీ కనెక్షను బి ప్లస్ బి మైనస్కు కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మనం మంచిగా దీనికి కొద్దిగా అంత పేస్ట్ ఇచ్చి లెడ్ ఇచ్చి మంచిగా ఇగో బి ప్లస్ బి మైనస్ ఈ రెండింటికి ఇట్లా వైర్లు కనెక్షన్ ఇచ్చుకొని బ్యాటరీలో కూడా మనకు ప్లస్ మైనస్ అనేటివి రాసుకొని ఉంటాయి. దానిలోకి మాత్రం ఇలా ఉల్టా ఇస్తే ఈ బోర్డులో ఉన్న ఐసీ కాలిపోతుంది. ఇగో ఇట్లా ఇప్పుడు బ్యాటరీ తీసుకున్నాం మనం. బ్యాటరీ తీసుకున్నాక బ్యాటరీ ప్లస్ మైనస్ అనేది చూసుకొని దానికి మంచిగా ఇట్లా గీరుకునాలి. గీరుకుంటే దీనికి ఉన్న కార్బన్ మోస్ట్ అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాతనే ఇగో ఇక్కడ బి మైనస్ అంటే ఇక్కడ మైనస్ అంటే మైనస్ దిక్కు నల్ల వైరే అతికియాలి. ఇక్కడ బి ప్లస్ అని ఉంది, ఇక్కడ దీన్ని కూడా ఇట్లా గీరుకొని దీనికి కూడా మనము బి ప్లస్కు రెడ్ కలర్ వైరు ఇవ్వాలి. ఇచ్చి ఇట్లా లెడ్ తాపుకునాలి. దీనికి తొలుత గీరుకున్న తర్వాత తాపుకుంటేనే ఇది పడుతుంది, లేకుంటే దీనికి లెడ్ పట్టదు, వైర్ కూడా అతుక్కోదు. అతుక్కున్న హీట్ అయినప్పుడు ఊడిపోతుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇగో ఇక్కడ ప్లస్ చూపిస్తున్నాం కదా, ప్లస్కు ఖచ్చితంగా రెడ్ పెట్టాలి. ఉల్టా పల్టా పెట్టినామంటే మనకు ఛార్జర్లో బోర్డులో ఉన్నటువంటి ఐసీ ఎగిరిపోతుంది, అట్లే ఛార్జింగ్ కూడా కాదు. కాబట్టి అది మనకు ఇరవై నుంచి ముప్పై రూపాయల లోపల దొరుకుతుంది బోర్డు, చాలా తక్కువ ఆ బోర్డు అనేది దొరుకుతుంది. కాబట్టి దాన్ని తెచ్చుకొని ఆన్లైన్లో కానీ లోకల్ మార్కెట్లో కానీ ఇగో ఇవన్నీ రకరకాల బోర్డులు నేను వాడుతుంటాను. అట్లా ఈ బ్లూటూత్ బోర్డులు, తర్వాత వచ్చి ఆడియో బోర్డులు, ఆడియో చిప్పులు, ఇవి చిప్పు చిప్ లెవెల్ చేసిన వాళ్ళకి గుర్తుంటాయండి. ఈ చిప్ లెవెల్ బోర్డులు ఇవన్నీ యూఎస్బి ఇవి. ఇదేమో శాంసంగ్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది దీనికి. ఈ శాంసంగ్ పోర్టు ఇట్లా మనం దేన్ని వాడుకున్నాలనుకుంటే అది సి పోర్ట్ వాడితే అన్నిటికీ బాగుంటుంది. ఉల్టా పల్టా ఇచ్చినా కానీ మనకు పోర్ట్ అనేది ఖరాబ్ కాదన్నట్లు. ఇగో ఇప్పుడు బ్లూ కలర్కు మారుతుంది అన్నప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ అయింది. రెడ్ కలరు కొద్ది కొద్ది కొద్దిగా ఇది కూడా పోయి చిన్నగా బ్లింక్ అవుతుంటుంది రెడ్ కలరు, బ్లూ కలర్ నిండుగా వచ్చి ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకున్నానంటే బ్యాటరీ ఓవర్ ఛార్జ్ కాకుండా ఆగి కట్ ఆఫ్ అయిపోయిందని బ్యాటరీ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇట్లా కనెక్షన్ ఈజీ కొట్టుకునే విధానం. దీన్ని ఉల్టా పల్టా కొట్టినా లేకుంటే తెచ్చుకుంటే మనకు ఎట్లా కనెక్షన్లు కొట్టుకునాలి, ఎట్లా వాడుకునాలి అని తెలియకుంటే కష్టమవుతుంది. అయితే అవుట్పుట్ వోల్టేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ అవుట్పుట్ వోల్టేజ్కు మనం ఫ్యాన్, చిన్న మోటార్ ఫ్యాన్ తిప్పుకున్నాలా, లేకుంటే ఎల్ఈడి బల్బులు వేసుకున్నా, లేకుంటే చేన్ల కాడుకునే టార్చ్ కానీ, మన ఇంట్లో వాడే టార్చ్ కానీ, దేనికైనా వాడుకునే దానికని అవుట్పుట్ వోల్టేజ్ను మనము దీని ద్వారా వాడుకోవచ్చు. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఓవర్లోడ్ అయినాక కట్ ఆఫ్ అయిపోతుంది. ఇంకోటి దీంట్లో ఇంకోటి గొప్ప విషయం ఏముందంటే ఇది ఈ ఇంకోటి ఈ ప్లస్ మైనస్ అక్కడ ఇక్కడ వచ్చింది ఇన్పుట్ దాని దగ్గర పిన్స్, దానికి ఎక్స్ట్రా కూడా మనం వేరే రకం సప్లై ఇచ్చుకోవచ్చు. ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి కానీ లేకుంటే బ్యాటరీకి వెళ్ళి కానీ ఇచ్చుకున్నా కానీ మనం ఫైవ్ వోల్టేజ్ రెగ్యులేటర్ వేసుకొని దీనికి వెళ్ళి దానికి కూడా ఇచ్చుకోవచ్చు. అట్లే ఇంకొక ఇప్పుడు ఆ పిన్ను ఖరాబ్ అయింది అనుకోండి పెట్టేది, అప్పుడు ఇట్లా ఎక్స్ట్రా అడిషనల్గా ఏమైనా హోల్డ్ చేసి దాంట్లో ఇటువంటి సాకెట్ కూర్చుని పెట్టుకొని దీని ద్వారా కూడా మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇప్పుడు ఈ యూఎస్బి సి పోర్ట్ దిగిన ఖరాబ్ అయ్యింది అంటే అట్లా వాడుకోవచ్చు. కాకపోతే ఇంకొకటి దీంట్లో బెనిఫిట్ చాలా గొప్ప ఏముందంటే బ్యాటరీని టూ పాయింట్ సిక్స్ వోల్టేజ్ వరకే తింటుంది. ఆ తర్వాత పూర్తిగా అయిపోయే వరకు ఇది గుంజి పారేయదు. మొత్తం బ్యాటరీ డిశ్చార్జ్ అయింది అనుకోండి, ఈ పోర్టుకి ఇట్లా పెట్టుకొని మనం ఇట్లా కూడా ఏమన్నా పవర్ బ్యాంక్లో కానీ దాంట్లో కానీ వాడుకుంటే ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఇది మనకి దీని ద్వారా కూడా మనకు ఆపరేటింగ్ అవుతుంది. ఇట్లా దీని ద్వారా అవుతుంది, అక్కడ బోర్డులో ఉన్న సాకెట్ ద్వారా కూడా అవుతుంది. బోర్డులో ఉన్న సాకెట్ ఖరాబ్ అయింది అన్నప్పుడు ఇటువంటి వైర్ వేసుకొని కూడా నడుపుకోవడానికి కానీ ఇది ఇస్తాడు. మొత్తం ఆరు పిన్నులు ఉంటాయి దీనిలో సాల్డర్ చేసేటి ఉంటాయి. రెండేమో బ్యాటరీకి పోతాయి, బి ప్లస్ బి మైనస్ రెండు ఇన్పుట్లో ఉంటాయి. అలాగే రెండు అవుట్పుట్లో అవుట్పుట్లో మనం లోడ్ వేసేది ఉంటుంది అన్నట్లు. బల్బులు, మోటారు, టార్చ్ లైట్కు దేనికి వాడుకుంటాం అనేది ఇప్పుడు నేను ఈ వోల్టేజ్ చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీటర్లో చూడండి మీరు. ఇప్పుడు మనకు ఐదు వోల్టేజ్ ఐదు పాయింట్ ఐదు వోల్టేజ్ ఇన్పుట్ వోల్టేజ్ వస్తుంది, అంటే ఛార్జర్కి వెళ్ళి వస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ నాలుగు పాయింట్ పద్నాలుగు వోల్టేజ్ బ్యాటరీ లోడ్ అయి ఉంది. అవుట్పుట్లో కూడా అంతే చూపిస్తుంది, అవుట్పుట్ వోల్టేజ్ కూడా. ఇది దాంట్లో నెగిటివ్ ఒకటి ఏముందంటే ఇది ఎక్కువ ప్రొడ్యూస్ చేసి మనకు అవుట్పుట్ ఇయ్యదు అన్నట్ల. వేరే బోర్డులు ఉంటాయి అవి, ఆ బోర్డులలో నేను మళ్ళీ దాన్ని కూడా ఒక వీడియో చేస్తా. ఎంత ఐదు పాయింట్ ఐదు వోల్టేజ్ తీసుకుంటే మళ్ళీ ఐదు పాయింట్ పది పద్నాలుగు వోల్టేజ్ వరకు అది యాంప్లిఫై చేసి ఇస్తుంది. దీంట్లో మాత్రం ఛార్జింగ్ ఒకటి అవుతుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అశోక్ గౌడ్.